హాయ్ అండి, welcome back to my channel chellichethivantalu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఇన్ని రోజులు చెల్లి చేతి వంటలు ఛానల్లో వీడియోస్ ఎందుకు చేయలేదు ఏంటి అని అందరూ అనుకుంటున్నారు కదా. సో దానికి ఒక రీజన్ ఉందండి. చాలామంది కూడా అడుగుతున్నారు, సిస్టర్ ఎందుకు వీడియోస్ చేయడం లేదు సిస్టర్, తర్వాత చాలా రోజులు అవుతుంది కదా లైవ్ వీడియో చేయట్లేదని కూడా చాలామంది అడుగుతున్నారనమాట. సో నాకు కూడా రీసెంట్గానే అప్పుడు హెల్త్ అయితే కొంచెం బాగాలేదు కదా, ఒక 2 మంత్స్ నుంచి. తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చింది, మళ్ళీ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన మళ్ళీ 10 డేస్కి ఇలాగా అనుకోకుండా ఒక ఇన్సిడెన్స్ అయితే జరిగిందండి. ఇంతకీ ఆ ఇన్సిడెన్స్ ఏంటి అని అనుకుంటున్నారా? చెప్పేస్తున్నాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఒక్క 5 నిమిషాలు చూడండి. 5 నిమిషాలు చూస్తే ఇంకా మీకే తప్పకుండా అర్థమవుతుంది నేను ఇన్ని రోజులు ఎందుకు వీడియోస్ చేయలేదు అనేది కూడా, ఓకేనా? మా అన్నయ్య చనిపోయారండి. మా అన్నయ్య అంటే ఎవరు, ఇంతకీ మీ అన్నయ్య అంటున్నారు ఏంటి అని అనుకుంటారేమో, మళ్ళీ కొంతమందికి డౌట్స్ రావచ్చు సబ్స్క్రైబర్స్కి. మా అన్నయ్య అంటే మా నాన్నగారి వాళ్ళ అన్నయ్య కొడుకు, అంటే సొంత మా పెదనాన్న కొడుకు అనమాట. చిన్న కొడుకు చనిపోయింది, చిన్న బాబు. మా పెదనాన్నకి ముగ్గురండి, అక్క ఇద్దరు అన్నయ్య, అక్క ఇద్దరు అన్నయ్యలు ఉంటారనమాట. అంటే నా వరుస నేను చెప్తున్నాను అనమాట. ఫస్ట్ అక్క, తర్వాత ఇంకొక అన్నయ్య, ఇప్పుడు చనిపోయిన అన్నయ్య, ముగ్గురు అనమాట పెద్దనాన్నకి. సో ఇంకా పెద్దనాన్న వాళ్ళ కొడుకు అయితే చనిపోయారండి. అప్పటి నుంచి కూడా ఇంకా నేను వీడియోస్ అయితే అస్సలు చేయడం లేదనమాట. ఎందుకంటే నాకు మా అన్నయ్య ఎలానో మా పెద్దనాన్న కొడుకు కూడా అలానే అనమాట. ఆ అన్నయ్య కూడా అంతే అండి. చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం అనమాట. తర్వాత మా అమ్మమ్మ గారి వాళ్ళ ఊర్లోనే మా పెద్దనాన్న వాళ్ళు కూడా ఉంటారండి. సో ఇంకా అన్నయ్యతో చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు, ఆ అన్నయ్యతో కలిసి వెళ్ళినటువంటి ఫంక్షన్స్, మ్యారేజ్ అన్నీ ఇంకా అలాగా నాకు మెమరీస్గా గుర్తుండిపోయాయి అనమాట. అన్నయ్యని వెళ్ళి చూసి వచ్చిన రోజు దగ్గర నుంచి కూడా ఇంకా అంటే అది సడన్గా జరిగిపోయిందండి మొత్తం కూడా. సో ఇంకా అది అలా జరిగిపోయిందనమాట. ఇంకా మేము కూడా ఆ రోజు అనుకోకుండా సడన్గా ప్రయాణం చేసి వచ్చాము. ఇంకా వచ్చినప్పటి నుంచి కూడా నాకైతే వీడియోస్ చేయాలని అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట. సో చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతూ ఉన్నారు, ఏంటక్క వీడియోస్ చేయట్లేదు, ఏమైంది ఏమైందని. సో వాళ్ళందరికీ ఒక క్లారిటీ అనేది ఉంటుంది కాబట్టి, వాళ్ళకు కూడా తెలియాలి కాబట్టి ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు, చిన్న కొడుకు అనమాట, చనిపోతే వెళ్ళొచ్చామండి. నాకు అన్నయ్య అవుతారు కదా. సో ఇంకా అన్నయ్యతో నేను కలిసి ఆడుకున్న ఆటలు కానీ, వెళ్ళిన ఫంక్షన్స్, మ్యారేజ్ అవన్నీ గుర్తొస్తున్నాయి అనమాట. అందుకనే ఇన్ని రోజులైతే నేను ఇంట్రెస్ట్ పెట్టి అసలు వీడియోస్ అయితే చెయ్యలేదు. అన్నయ్య జ్ఞాపకాలే అలా ఉన్నాయండి, ఓకేనా? సో ఇప్పుడైతే నేను వీడియో ఒకటి పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో కూడా ఇప్పుడు కాదు, 10 డేస్ బ్యాక్ అనమాట. ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం, వచ్చేయండి.
ఈరోజైతే నేను బెండకాయ అలాగే పొటాటో పులుసు అయితే పెడుతున్నానండి. కొంచెం కొత్తగా కొంచెం వెరైటీ అయితే చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఇంకా మా అన్నయ్యనైతే మేము చాలా చాలా మిస్ అవుతున్నామండి. మా అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం, మా అన్నయ్యకి కూడా నేనంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడైతే బాగా ఆడుకునే వాళ్ళము. మా అమ్మమ్మ గారు వాళ్ళ ఊర్లోనే మా అన్నయ్య వాళ్ళు కూడా ఉంటారనమాట. మా పెద్దనాన్న వాళ్ళు, అమ్మ సైడ్ వాళ్ళు కానీ నాన్న సైడ్ వాళ్ళు కానీ ఎవరైనా మనకి సొంత వాళ్ళే అండి. నాకైతే ఎప్పుడు సొంత వాళ్ళే, పరాయి వాళ్ళు అయితే అస్సలు కారు. ఇంకా నాకు మా అన్నయ్య మా అక్క ఎలానో ఇటు మా పెద్దనాన్న కూతుర్లు కానీ కొడుకులు కానీ నాకు సేమ్ అలానే అన్నమాట. సో ఏదైనా సరే మనం మాట్లాడే మంచితనాన్ని బట్టే ఇతరులు ఉంటారండి. ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడైనా సరే తెలిసి తెలియక ఏదైనా పొరపాటు చేసి దూరంగా ఉన్నామంటే ఇంకా ఆ దూరం అనేది ఎప్పటికీ అలానే ఉంటుంది. సో ఎప్పుడైనా సరే అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ ఒకటిగానే ఉండాలండి. ఎన్ని గొడవలైనా సరే కలుస్తూ ఉండాలి కదా. సో ఇంకా మా అన్నయ్య అయితే నా మ్యారేజ్ అప్పుడైతే మా ఇంటికి వచ్చాడనమాట. వచ్చేసి 5 డేస్ ఉన్నాడు. చక్కగా అసలు పనులన్నీ చేసేవాడు. తర్వాత మా అన్నయ్య ఎక్కడుంటే అక్కడ హ్యాపీ సంతోషం అనేది ఉండేదండి మాకైతే. ఇంకా ఇప్పుడైతే మేము మా నాగేశ్వరరావు అన్నయ్యనైతే చాలా అంటే చాలా మిస్ అవుతున్నాము. చాలా అసలు ఈ ఇన్సిడెన్స్ అయితే అనుకోకుండా జరిగిందండి. సడన్గా వెళ్ళిపోయాము, మేము కూడా సడన్గా వచ్చేసామన్నమాట. అన్నయ్యని చూడ్డానికని వెళ్ళాము, ఇంకా వచ్చేసాము. వచ్చిన దగ్గర నుంచి ఇంకా నాకు వీడియోస్ చేయాలని అస్సలు అనిపించట్లేదు అనమాట. ఇంకా అన్నయ్య జ్ఞాపకాలే అలా ఉండిపోయాయి. మా నాన్నగారి వల్ల అన్నయ్య కొడుకు అనమాట, చిన్న కొడుకు తను ఇప్పుడైతే చనిపోయింది. ఇంకా అన్నయ్య జ్ఞాపకాలు అలా ఉండడం వలన ఇన్ని రోజులైతే వీడియోస్ అయితే చేయలేదు, అస్సలు ఇంట్రెస్ట్ అయితే లేదండి. ఇంకా ఈ వీడియో కూడా నేను 10 డేస్ బ్యాకే చేశానన్నమాట, వీడియో షూట్ చేసి. ఇంకా ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. వీడియోస్ కూడా అప్లోడ్ చేయడానికి ఏమీ లేవు, అందుకని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా 4-5 ఉన్నాయండి పెట్టడానికి, కానీ అసలు ఇంట్రెస్ట్ లేదు కదా. ఏదైనా మనం ఇంట్రెస్ట్ ఉంటేనే చేస్తాం కదా. సో ఇంకా ఆ అన్నయ్య జ్ఞాపకాలు అలా వస్తూ ఉన్నాయన్నమాట. అందుకని ఇంకా వీడియోస్ అయితే పెట్టలేకపోయాను ఫ్రెండ్స్, ఓకేనా. ఎవరైనా సరే నాకు మా అమ్మ తరపు వాళ్ళు కానీ నాన్న తరపు సైడ్ వాళ్ళు కానీ అక్కలు ఉన్నారు, అన్నయ్యలు ఉన్నారు, చాలామంది ఉన్నారండి. వీళ్ళందరిలో కూడా అక్కలందరిలో కూడా నేను చిన్నదాన్ని అనమాట. ఆడపిల్లలందరిలో చిన్నపిల్లని. తర్వాత అన్నదమ్ముల విషయానికి వస్తే చిన్నవాడు ఎవరు అంటే ఇప్పుడు చనిపోయిన మా నాగేశ్వరరావు అన్నయ్య చిన్నవాడు అనమాట. అమ్మ వాళ్ళ తరపు నుంచి అయినా నాన్న వాళ్ళ తరపు నుంచి అయినా సరే చిన్నవాడు ఆ అన్నయ్యేనమాట. ఇంకా మిగతా వాళ్ళందరూ అక్కలు అన్నయ్యలందరూ మాకంటే పెద్దవాళ్ళే. ఇంకా ఆడపిల్లలలో అయితే నేను చిన్నదాన్ని అనమాట. మా రిలేషన్ వాళ్ళు అంటే అమ్మ తరపు వాళ్ళు నాన్న తరపు వాళ్ళు మా వాళ్ళు చాలామంది ఉన్నారండి.
సో అక్కలు అన్నలు చాలామంది ఉన్నారు నాకు కూడా. సో ఇంకా అందులో ఈరోజు అయితే ఒక అన్నయ్యనైతే మిస్ చేసుకున్నామన్నమాట. అన్నయ్య ఇక మాకు లేరు అనేది ఇంకా మేము జీర్ణించుకోలేకపోతున్నామన్నమాట. అన్నయ్య అందరితో చాలా సరదాగా చాలా హ్యాపీగా ఉండేవాడు. సో అలాంటి అన్నయ్యనే ఈరోజు అయితే మేము మిస్ చేసుకున్నామన్నమాట. ఇంకా అందుకనే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఇక ఈ రోజు నుంచి అయితే ప్రతిరోజు మన ఛానల్లో వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. ఇంకా ఈరోజు అయితే నేను పిల్లలకి మనం అప్పుడప్పుడు ఇలాగా కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో ఈరోజు అయితే నేను మా పిల్లలకి ఇలాగ పొటాటో బెండకాయ పులుసు అయితే పెట్టానన్నమాట. చాలా బాగుంది. చూసారు కదా స్టార్టింగ్లోనే ప్రాసెస్ నేను ఎలా చేశాను ఏంటి అనేది. ఫస్టే కళాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత అందులోనే పొటాటో ముక్కలు బెండకాయ ముక్కలు వేసి కొంచెం లైట్గా వేయించేసుకొని పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, కొంచెం జీలకర్ర వేసేసుకొని ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం పసుపు, ఉప్పు వేసేసుకొని అవి చక్కగా మగ్గిన తర్వాత మనం ముందుగానే మగ్గించుకొని పక్కన పెట్టుకున్నటువంటి పొటాటో ముక్కలు, బెండకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని ఇలాగ చక్కగా ఒక్కసారి గరిటెతోటి కలుపుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే ఇలాగా కుక్ చేసుకోవాలన్నమాట. వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి, బట్ నాకే టైం అనేది లేదు. తర్వాత ఇంకా అన్నయ్య జ్ఞాపకాలతో అలా ఉండిపోయి ఇంకా వీడియోస్ అయితే ఏం పోస్ట్ చేయలేదన్నమాట. ఇక నుంచి ప్రతిరోజు chellichethivantalu ఛానల్లో తప్పకుండా వీడియోస్ వస్తాయి, తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా వెరీ వెరీ thanks అండి. ఇప్పుడైతే కారం వేస్తున్నాను, ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. అలాగే ఈ కారం కూడా చూసారు కదా, నేను వేసినటువంటి కారం ఎంత రెడ్గా ఉందో. ఇది ఆశీర్వాదం కారం అండి, ప్యాకెట్ కారం, చాలా బాగుంటుంది రెడ్గా. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్లు పచ్చి ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, పచ్చి ధనియాల పౌడర్ అనేది మీ దగ్గర ఉంటే వేసేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోనే గరం మసాలా కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఒక్కసారి మొత్తాన్ని గరిటెతోటి ఇలాగా కలుపుకోవాలి. ఈ గరం మసాలా కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తుందేనండి, చాలా బాగుంటుందన్నమాట. కొంచెం కరివేపాకు వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి గరిటెతోటి ఇలాగా కలుపుకోవాలి. పనులు కూడా ఇంట్లో చేస్తుంటే పొద్దాక పనులు ఉంటూనే ఉంటాయండి. ఇద్దరు పిల్లలతో పనులు చేసుకోవాలి, లేసినా లేకపోయినా మన పనులు మనమే చేసుకోవాలి కదా. హస్బెండ్ చేసి పెట్టినా ఒక్కరోజు 2 రోజులు చేసి పెడతారండి, రోజు తను చేసి పెట్టలేరు కదా. సో నాకు ఒంట్లో బాగున్నా బాగాలేకపోయినా, హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా సరే మ్యాక్సిమం నా పనులు నేనే చేసుకుంటానన్నమాట. సో నాకు కూడా రీసెంట్గానే హెల్త్ బాగాలేదని మీ అందరికీ తెలుసు. మళ్ళీ ఈలోపు కోలుకున్నాను. కోలుకున్నాక మళ్ళీ ఒక 10 డేస్ chellichethivantalu ఛానల్లో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ అనుకోకుండా అన్నయ్య విషయంలో ఇలాగ సడన్గా ఇన్సిడెంట్స్ జరిగిందనమాట. ఇంకా ఇదైతే మేము అసలు ఇప్పట్లో కోలుకోలేమన్నమాట, అలా ఉంది పరిస్థితి అయితే అన్నయ్య విషయంలో. ఇంకా బంగాళదుంప ముక్కలు అలాగే బెండకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి కదా. ఇలాగ మగ్గించుకున్న తర్వాత ఇందులో చక్కగా ఇప్పుడు చింతపండు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. పిల్లలకి ఎప్పుడు చేసే బెండకాయ పులుసు, పొటాటో పులుసు కాకుండా అప్పుడప్పుడు ఇలాగా ఈ రెండు కలిపి కాంబినేషన్స్తో ఇలా చేయండి, చాలా బాగుంటుందన్నమాట. మా పిల్లలకైతే బాగా నచ్చిందంట. ఇంకా మా పిల్లలైతే ఎప్పుడు చేసినా ఇలానే చేయి మమ్మీ అంటున్నారు. నేను ఎప్పుడైనా పొటాటో ఫ్రై చేస్తే పులుసా మమ్మీ అని అయితే అడుగుతున్నారు ముందే పిల్లలు. అంత బాగుందండి. చూసారు కదా, చింతపండు వాటర్ అంతా చక్కగా పొటాటో ముక్కలకి అలాగే బెండకాయ ముక్కలకి చక్కగా పులుపునెస్ అనేది పట్టేంతవరకు ఇలాగ ఒక్క 10 నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇవి పూర్తిగా అలాగా చింతపండు వాటర్లో మగ్గిన తర్వాత ఇందులో మనకి పులుసుకి ఎంత కావాలో అంత వాటర్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నేనైతే ఒక గ్లాసున్నర అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. చూసారు కదా, మొత్తం కూడా వాటర్ అంతా ఇనికిపోయిందనమాట. ఇలా దగ్గరగా అవ్వాలి. చూసారు కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకోండి. మరి ఇంతకీ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీ అందరికీ కూడా వెరీ వెరీ thanks.